హరే కృష్ణ హరే కృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క హిందూ సోదరులు ఇవాళ ఆ కృష్ణాష్టమి వేడుకల్ని జరుపుకుంటూ ఉంటారు. ఆ శ్రీకృష్ణుడు ఆనాడు భగవద్గీత ద్వారా సర్వమానవాళి ఎలా నడుచుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి భగవద్గీత ద్వారా మనకి మార్గాన్ని చూపించారు. కానీ ఈరోజు మనం కొన్ని ఆవేశాలకి మన ఆలోచనల్ని తప్పుదారి పట్టించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా, ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా ఇవాళ శ్రీకృష్ణ పరమాత్ముడిని కీర్తిస్తూ ఉన్నారు, ఆ భగవద్గీతని నిత్యం పఠిస్తూ ఉన్నారు. నేను చాలా ప్రాంతాల్లో నేను వెళ్ళినప్పుడు, చాలా దేశాల్లో వెళ్ళినప్పుడు అక్కడ వేరే దేశపు వాళ్ళు కూడా, వేరే మతస్థులు కూడా శ్రీకృష్ణుడి కీర్తనలు పాడుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం. సనాతన భారతీయుల ధర్మం చాలా గొప్ప విషయం. నేను దుబాయ్ వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో ప్రతి శుక్రవారం వాళ్ళు భగవద్గీత పఠనం చేసుకుంటూ ఉన్నారు. దుబాయ్లో ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం దేశంలో అక్కడ కూడా వాళ్ళు మరి శ్రీకృష్ణ పరమాత్మను పెట్టుకుని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అందరూ కూడా నేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నారంటే ఆ గొప్పతనం, ఆ పవిత్రత మనం అందరూ కూడా తెలుసుకోవాలి. మరి తప్పకుండా మరి ఈరోజు మచిలీపట్నంలో కూడా పెద్ద ఎత్తున మరి అందరూ కూడా, ముఖ్యంగా యాదవ సోదరులు పెద్ద ఎత్తున మరి అన్ని చోట్ల గోపూజలు చేస్తూ గోవుని సేవిస్తూ ఆ కృష్ణ పరమాత్ముడికి అత్యంత ఇష్టమైనది గోవు. గోవుని ఇవాళ ప్రపంచం మొత్తం కూడా గుర్తించింది. మరి ఆ గోవుని మనం పూజించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ గోవుని పూజించుకుంటూ మరి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు, అట్లాగే మరి కృష్ణ గారు, రాము గారు, వెంకట్రావు గారు అందరూ కూడా, అలాగే మరి యాదవ సంఘం తరపున చిన్నబాబు గారు ప్రతి సంవత్సరం ఇక్కడ క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.